హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా ప్రమాద బాధితులకి న్యాయం చేయాలని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారండి. మృతులతో పాటు క్షతగాత్రులు ప్రతి ఒక్కరికి కూడా పరిహారం అందించే వరకు కూడా బాధితుల తరపున తాము పోరాడతామని అయితే ప్రకటించారు. ప్రభుత్వానికి రెండు మూడు వారాల సమయం కూడా ఇస్తున్నామని, బాధితులందరికీ కూడా నష్టపరిహారం అందించే విషయంలో ప్రభుత్వం నుంచి సరైన స్పందన రాకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధర్నాకు దిగుతుందని, అవసరమైతే తాను కూడా స్వయంగా ధర్నాలో పాల్గొంటానని అయితే జగన్ స్పష్టం చేశారండి. దుర్ఘటనలు జరిగినప్పుడు బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వం వేగంగా స్పందించాలని, నష్టపరిహారం అందించే విషయంలో సానుభూతితో మానవత్వంతో వ్యవహరించాలని సూచించారు. ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా కూడా గతంలో తాము అధికారంలో ఉన్నప్పుడు అమలు చేసినటువంటి సేఫ్టీ ప్రోటోకాల్స్ను కూడా పక్కాగా పర్యవేక్షిస్తూ అమలు చేయాలని అయితే డిమాండ్ చేశారండి. ఎవరెవరు ఏం చేయాలి, ప్రోటోకాల్ ప్రకారం జరుగుతుందా లేదా అని పర్యవేక్షిస్తే ఫ్యాక్టరీల పరిస్థితి ఇలా ఉండేది కాదని అయితే చెప్పారు. ఈరోజు ఇంతమంది ఇలా చనిపోయి ఉండేవారు కాదు అని ఆవేదననైతే వైఎస్ జగన్ వ్యక్తం చేశారండి. ఇక ప్రైమ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులని వైఎస్ జగన్ శుక్రవారం పరామర్శించారు. ప్రతి ఒక్కరి వద్దకు వెళ్ళి కూడా దుర్ఘటన ఎలా జరిగింది, ఆరోగ్యం ఎలా ఉంది, బాగా చూసుకుంటున్నారా అని అయితే వాకప్ చేశారు. ఎవరు అధైర్యపడవద్దని, అందరికీ న్యాయం జరిగే వరకు కూడా పోరాడతామని, తాము అండగా ఉంటామని కూడా బాధిత కుటుంబాలకు వైఎస్ జగన్ భరోసానిచ్చారండి. అనంతరం జగన్ మీడియాతో కూడా మాట్లాడారు. ఇక అచ్యుతాపురం ఘటనలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరు, స్పందన ఏమాత్రం సరిగ్గా లేదని, మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగితే దీనిపై స్పందించకూడదన్న ఉద్దేశము ప్రభుత్వం ఎక్కువగా కనిపిస్తోందని, పదిహేడు మంది చనిపోతే సాయంత్రం నాలుగు గంటలకి హోంమంత్రి నిర్వహించిన ప్రెస్ మీట్లో బాధితులకు భరోసా కల్పించేందుకు అనకాపల్లి వెళ్తున్నానన్న మాటే నోటి నుంచి రాలేదు. సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ను పర్యవేక్షించే కార్మిక శాఖ మంత్రి కూడా ప్రెస్ మీట్లో ఎంతమంది చనిపోయారనే వివరాలు కూడా ఏమీ కూడా లేవనైతే మాట్లాడారు. ఇక ఆయన కూడా హుటాహుటిన అక్కడికి వెళ్ళాలనే ఉద్దేశం చూపించలేదు. ఘటన జరిగిన తర్వాత ఆ స్థలానికి కలెక్టర్ ఎప్పుడు వెళ్ళారు, అధికారులు కమిషనర్ ఎప్పుడు వెళ్ళారనే అంశాలను కనుక గమనిస్తే బాధ అయితే కలుగుతుంది. ఇక అధికార పార్టీ నాయకులు ఎప్పుడు వెళ్ళారని గమనిస్తే ఎంత బాధ కలిగిస్తుందో, ఘటన జరిగితే కనీసం అంబులెన్సులు కూడా సమీకరించలేదని పరిస్థితి నెలకొంది. బాధితులను కంపెనీ బస్సుల్లోనే తరలించాల్సిన దుస్థితి అయితే ఏర్పడిందని అయితే బాధపడ్డారండి.
ఇక ఇలాంటి ఘటన మా ప్రభుత్వ హయాంలో కూడా ఒకసారి జరిగింది. కోవిడ్ మహమ్మారి సమయంలో మే రెండు వేల ఇరవైలో ఎల్జీ పాలిమర్స్లో ప్రమాదం చోటు చేసుకుంది. కానీ కోవిడ్ ఉన్నా కూడా గత ప్రభుత్వం ఎలా స్పందించిందన్నది తేడా ఒక్కసారి గమనించాలి. ఆ ఘటన తెల్లవారుజామున మూడు గంటల నలభై నిమిషాల సమయంలో జరిగితే ఐదు గంటల కల్లా కలెక్టర్, కమిషనర్ ఘటనా స్థలానికి వెళ్ళారు. అప్పటికే అంబులెన్సులన్నీ కూడా పెద్ద ఎత్తున మోహరించాయి. ప్రతి బాధితుడికి తోడుగా నిలుస్తూ ఉదయం ఆరు గంటల కల్లా వైఎస్ఆర్సీపీకి చెందిన సీనియర్ నాయకులందరూ కూడా ఘటనా స్థలానికి వెళ్ళారని, అదే రోజు పదకొండు గంటల కల్లా ఏకంగా ముఖ్యమంత్రి అంటే నేనే స్పాట్ వద్దకు వెళ్ళాం. ఇక బాధితులకు ఇరవై నాలుగు గంటల్లోనే ఏకంగా కోటి రూపాయల నష్టపరిహారం ప్రకటించిన పరిస్థితులు గతంలో ఎన్నడూ జరగలేదని, ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వం బాధ్యత తీసుకొని బాధితుల పట్ల బాధితుల పట్ల ఈ విధంగా మంచి సానుకూల దృక్పథంతో స్పందించాలని అయితే చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా ఈ యొక్క ఘటనలో అయితే మొట్టమొదటిసారిగా నష్టపరిహారం కోటి రూపాయలు ఇచ్చిందని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే అని, మన ప్రభుత్వమే, జగన్ ప్రభుత్వమే ఇచ్చిందని గర్వంగా చెప్పగలుగుతున్నానని అయితే చెప్పారు. ఇరవై నాలుగు గంటల్లోనే ఏకంగా ముప్పై కోట్లు అక్కడకు పంపించి బాధితులకు తోడుగా నిలిచాం. బాధితులను వెంటనే ఆసుపత్రి చేర్పించడంతో పాటు మూడు రోజుల ఆసుపత్రిలో ఉండే పది లక్షలు ఒకే రోజు, అంటే ఒక రోజు ఉంటే మూడు లక్షలు, చిన్న చిన్న గాయాలైన వారికి ఇరవై ఐదు వేలు చొప్పున ఇప్పించాం. అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్న ఐదు గ్రామాల్లో పదహైదు వేల జనాభా ఉండగా ప్రతి ఒక్కరికి పదివేలు ఇచ్చి తోడుగా నిలిచిన పరిస్థితులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగాయని. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎందుకు చెబుతున్నానంటే, ఒక ఘటన జరిగినప్పుడు ప్రభుత్వం స్పందించే తీరు ఎలా ఉండాలనేది ముఖ్యమని అయితే ఆయన చెప్పడం అయితే జరిగిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.